అందరికీ నమస్కారం. నేను మీ YuvakingChannel నుంచి మాట్లాడుతున్నాను. ఈ రోజు మనం ప్రతి కుటుంబానికి, ప్రతి మహిళకు, ప్రతి దాంపత్యానికి ఎంతో ముఖ్యమైన విషయానికి గురించి మాట్లాడబోతున్నాం. అది FemaleFertility, మహిళల గర్భధారణ సామర్థ్యం. ఎలా పని చేస్తుంది? ఎప్పుడు ఎక్కువగా గర్భం ధరిచే అవకాశం ఉంటుంది? ఏ అలవాట్లు ఫర్టిలిటీని తగ్గిస్తాయి? ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీరు భవిష్యత్తులో చాలా తప్పులు చేయకుండా ఉంటారు. మహిళల శరీరంలో ప్రతి నెల ఒక ఎగ్ తయారవుతుంది. ఈ ఎగ్ స్పర్మ్తో కలిస్తే గర్భం వస్తుంది. ఈ ప్రక్రియను ఫర్టిలిటీ అంటారు. పీరియడ్ మొదలు సమానము డే 1. డే 1 నుండి 5 సమానము బ్లీడింగ్. డే 6 నుండి 12 సమానము ఎగ్ ప్రిపరేషన్. డే 12 నుండి 16 సమానము ovulation, highest fertility time. Day 17 నుండి 28 సమానము pregnancy chances or next period preparation. అంటే మహిళలకు గర్భం రావడానికి 12వ రోజు నుంచి 16వ రోజు వరకు టైం చాలా crucial. Slight lower abdominal pain, clear stretchy discharge, increased body temperature, mood changes, increased sexual desire, stress, PCOS, thyroid, overweight, smoking, alcohol, sleep problems, junk food, late pregnancy after 32 age fertility తగ్గుతుంది. ఫర్టిలిటీ పెంచే అలవాట్లు: healthy weight, daily 30 min walking, fruits మరియు vegetables, iron, folic acid rich food, reduce sugar, proper sleep, avoid plastic items, no smoking, no alcohol. 6 months once fertility check up. 1 year try చేసినా ప్రెగ్నెన్సీ రాకపోతే, irregular periods, too much pain, PCOS symptoms, miscarriage history, only women are responsible, cross గుర్తు ఇది తప్పుడు. Thin girls only fertile, cross గుర్తు. పీరియడ్ టైంలో ప్రెగ్నెన్సీ రాదు, క్రాస్ గుర్తు కొన్ని కేసెస్లో రావచ్చు. FemaleFertility గురించి అవేర్నెస్ ఉంటే ఫ్యూచర్లో ఎన్నో సమస్యలు రాకుండా ఉంటాయి. హెల్త్ను చూసుకోవడం, లైఫ్స్టైల్ కరెక్ట్గా పెట్టుకోవడం చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం YuvakingChannel subscribe చేసుకోండి.